హోటల్కి వెళ్ళవలసిన అవసరం లేదు, మన ఇంట్లోనే street style double egg fried rice ఎలా చేసుకోవాలో చూద్దాం. నమస్తే అండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చేసుకునే విధానం చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి పిల్లలకి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. ఇప్పుడు డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బాగా బీట్ చేసుకున్న మూడు కోడిగుడ్లను వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆమ్లెట్ ఎంత బాగా పొంగుతుందో. మనం ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఆమ్లెట్ అనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆమ్లెట్ని కొంచెం పెద్ద పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఆమ్లెట్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది కొంచెం పలుచగా ఉంటే తొందరగా మెర్జ్ అయిపోతుంది వెజిటేబుల్స్లో. ఇప్పుడు ఫ్రైడ్ రైస్లో స్ట్రీట్ స్టైల్లో కంపల్సరీ కరివేపాకు వేస్తారు కదండి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టిన రైస్ని వేసుకుని రైస్ని వెజిటేబుల్స్లో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీరా పొడి, వన్ స్పూన్ చిల్లీ పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చేసే fried rice street style fried rice కాబట్టి మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే ముందుగా స్క్రంబుల్ చేసుకున్న ఆమ్లెట్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.